Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రియులారా, దయచేసి గమనించండి. ఈరోజు షాలేం రాజు గారు మాట్లాడినటువంటి మాటల్ని తీసుకొని కొంతమంది స్త్రీమూర్తులు లైవ్లోకి వస్తూ ఉన్నారు. మరి ఈ TV ఛానల్స్లో మాట్లాడుతూ ఉన్నారు. షాలేం రాజు గారు హైందవ స్త్రీలని కించపరిచారు, వాళ్ళను గురించి దారుణంగా మాట్లాడారు అని కొంతమంది వారి గలం విప్పుతూ ఉన్నారు. మంచిదే, గలం విప్పుతున్నారు. క్రైస్తవులకి అన్యాయం జరిగినప్పుడు ఆ క్రైస్తవులని స్త్రీలని నగ్నంగా రోడ్ల మీద తిప్పినప్పుడు మీ గలం ఏమి ఇప్పలేదమ్మా? ఎందుకు మీ స్వరం రాలేదు? అంటే వాళ్ళు స్త్రీలు కాదా? వాళ్ళు స్త్రీలు కాదా? క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదు, హైందవ స్త్రీలు మాత్రం స్త్రీలేనా? నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించారు, భయంకరంగా నన్స్ని పాడు చేశారు. అప్పుడు మీ నోర్లు విప్పలేదే? అప్పుడు ఏమైపోయారు మీరు? అప్పుడు ఏమైపోయారు? అప్పుడు మాట్లాడడానికి నోరు రాలేదా? ఈరోజు షాలేం రాజు గారు మాట్లాడినటువంటి మాట, ఆయన మాట్లాడింది ఎవరి గురించి మాట్లాడాడు అది మీకు అర్థం కావట్లేదు. దేవుని సన్నిధికి వచ్చేటువంటి వారు సత్ప్రవర్తన కలిగిన వారుగా ఉంటారు, వారు ఎలా పడితే అలా ఉండరు, ఎలా పడితే అలా నడవరు అని ఆయన చెప్పినటువంటి మాటల్ని వక్రీకరించి హైందవ స్త్రీలకు ఆపాదించి హైందవుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు, శత్రుత్వాన్ని క్రైస్తవంలో కలిగించేటట్లుగా చేస్తూ ఉన్నారు. అమ్మా, మీరు సాంప్రదాయ పద్ధతిగా ఉండాల్సినటువంటి వ్యక్తులు, మీరు ఇలా మాట్లాడడం సరైనదిగా లేదు. ఇక మా క్రైస్తవ స్త్రీలు మాట్లాడితే మీరు నిలవలేరు. ఎందుకనంటే వాళ్ళు అన్నీ తగ్గించుకొని ప్రశాంతంగా భక్తి జీవితాన్ని సాధన చేస్తూ ఉన్నారు. క్రైస్తవులు అంటే శాంతి కామకులు, ఎవరి జోలికి వెళ్ళరు. వాళ్ళ జోలికి వచ్చినా కానీ ప్రార్థనే చేస్తారు. కానీ ఒక్కొక్కసారి తప్పట్లేదు, ఇలాగ రావాల్సి వస్తూ ఉంది. ఇక మీరు మాట్లాడేటువంటి మాటల్ని బట్టి కొద్దిగా మా మనోభావాలు కూడా దెబ్బతీస్తూ ఉన్నాయి. ఎందుకనంటే క్రైస్తవులకు అన్యాయం జరిగినప్పుడు ఒక్కరు కూడా మాట్లాడలేదు. మీరు ఆ తిరుపతి దేవస్థానంలో ఆ పూజారి గారు మాట్లాడినటువంటి మాటలు విన్నారు, మీరే చెప్తున్నారు పూజారి గారు చక్కగా వివరించారు, చక్కగా మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడాడు? దేవాలయాలకు వచ్చేటువంటి స్త్రీలు చక్కగా జడలు అల్లుకోవాలని చెప్పారు. ఆ TV ఛానల్స్లో విరబోసుకొని పూలు పెట్టుకొని కనపరుస్తూ ఉన్నారు కదా, మరి ఏమైంది? మీ పూజారి గారిని మీరు గౌరవించింది ఏంది? ఆయన చెప్పిన మాటలకు మీరు విలువనిచ్చింది ఏమిటి? ఆ యాంకర్గా ఉన్నటువంటి ఆమె జడంతా విరబోసుకొని పూలు పెట్టుకుంది. ఏం చెప్పాడు ఆయన? దేవాలయాలకు వచ్చేటువంటి స్త్రీమూర్తులు ఎలా ఉండాలని చెప్పాడు? జడలేసుకొని చక్కగా సాంప్రదాయ పద్ధతిగా ఉండాలి అని ఆయన చెప్పాడు. కానీ అలాంటి ఆ ధోరణి మీలో కనపడట్లేదు. ఆ పూజారి గారు చెప్పినటువంటి మాటకే మీరు గౌరవం ఇవ్వట్లేదు, విలువనివ్వట్లేరు. మీరు మాట్లాడేది ఒకటి, మీరు ఉండేది ఒక రకంగా.
హైందవ సాంప్రదాయాన్ని గురించి ఎంతో చక్కగా మాట్లాడుతున్నారు, కానీ అది మీలో కనపడట్లేదు. ఆ కట్టుబాటు మీ దాంట్లో కనపడట్లేదు. ఒక ఆమె ఏమో వీడియోల ముందుకు వచ్చినప్పుడు చక్కగా స్త్రీలు చీరలు కట్టుకొని మాట్లాడుతూ ఉంది, మరొకసారి ఏమో ఆ పొలాల గట్ల మీద ఆ మేకల మధ్యలో డ్రెస్సులు వేసుకొని తిరుగుతూ ఉంది. ఏంది ఇది? ముందు కొద్దిగా ఆలోచించండి, మాట్లాడడానికి ముందు కొద్దిగా ఆలోచించండి. ఏం మాట్లాడుతున్నాం మనము, ఎవరిని విమర్శిస్తున్నాము అనేది ఆలోచించండి. దైవజనుడు షాలేమురాజు గారు సంఘాన్ని గురించినటువంటి హెచ్చరిక చేశారు. దానిని మీరు హైందవ స్త్రీలకు ఆపాదించి హైందవులలో మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. అనేక మందిని భయంకరమైనటువంటి ఆ ద్వేషానికి గురి చేస్తూ ఉన్నారు మీరు. జాగ్రత్త సుమా, జాగ్రత్త. మీరు స్త్రీలు పద్ధతిగా ఉండాలా, చక్కగా ఉండాలా, అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఆయన ఏం మాట్లాడాడు, ఎవరి గురించి మాట్లాడాడు, కొద్దిగా మనస్సును పెట్టి ఆలోచించండి. ఆ పనికి మాలినటువంటి కుక్కలు, ఆ లలిత్ కుమారు, కరుణాకర్ సుగుణ, ఈ పనికి మాలిన వాళ్ళందరూ కూడా మాట్లాడినటువంటి మాటల్ని బట్టి ప్రేరేపించబడి ఆ ఛానల్స్లోకి వచ్చి ఎలా పడితే అలా మాట్లాడమాకండి. కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి, ఆలోచించండి. వాళ్ళు బెగ్గర్సు, వాళ్ళు ప్రలోభానికి ఆ ధనార్జన కొరకై వాళ్ళు చేసేటువంటి వారు. ప్రతివాడు కూడా ఈ యూట్యూబ్లోకి రావడం, ఫోన్పేలు, గూగుల్ పేలు పెట్టుకోవడం, మాకు సహకరించండి. ఏం చేసామని సహకరించాలి? మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నారు. హైందవులు కూడా తలదించుకునేటట్లుగా ఉన్నది మీ ప్రవర్తన, మీ మాటలు, మీ వైఖరి అంతా కూడా. చాలామంది ఆ కామెంట్స్లో పెడతా ఉన్నారు, ఏంటన్నా వీళ్ళు ఇలా హైందవులే మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు క్రైస్తవ్యాన్ని బహిర్గతంగా అంగీకరించలేక కొంతమంది రహస్యంగా యేసు ప్రభుని వెంబడించేటువంటి వాళ్ళు ఎంతోమంది హైందవులు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్ని చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. మీరేదో హైందవ్యాన్ని ఉద్ధరించాలి అని అనుకుంటా ఉన్నారు, వాళ్ళని తలదించుకునేటట్లు చేస్తూ ఉన్నారు. అందరినీ సమానంగా ప్రేమించేవారం మేము. మా బైబిల్లో దేవుడు చెప్పినటువంటి మాట, ప్రభు చెప్పినటువంటి మాట, అందరి కొరకై ప్రార్థన చేయమన్నాడు. మేము సకల మానవాళి కొరకై ప్రార్థన చేసేటువంటి వారు. మాకు హైందవులని ముస్లిమ్స్ అనే భేదం లేదు. అందరూ సంతోషంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, సత్య మార్గంలో నడవాలన్నదే మా ఆశ. మేము ప్రకటిస్తూ ఉన్నాం. అంగీకరించడం అంగీకరించకపోవడం వాళ్ళ ఇష్టం. అది ఎవరిని బలవంతంగా మత మార్పిడి చేయట్లేదు, మత మార్పిడి చేయట్లేదు. మతం అనేటువంటి పేరుకు కూడా అర్థం తెలియనటువంటి అజ్ఞాన దశలో ఉన్నారు మీరు. మతము అంటే అభిప్రాయము, ఎవరి అభిప్రాయం వాళ్ళది, నా అభిప్రాయం నాది, మీ అభిప్రాయం మీది. మీరు ఏకీభవిస్తే ఏకీభవించండి, అంగీకరిస్తే అంగీకరించండి, లేకపోతే ఊరుకోండి. అంతేగాని మీ ఇళ్ళకు వచ్చి మిమ్మల్ని బలవంతంగా చర్చీలకు లాక్కొని వెళ్ళామా? లేదే. ఎవరిని అలా బలవంతంగా లాక్కొని రాలేదే. ఈరోజు క్రైస్తవ సంఘాల్లోనికి వెళ్ళండి, చర్చిల్లోకి వెళ్ళండి, అక్కడ మీరు అవసరమైతే వాళ్ళతో మాట్లాడండి. ఎవరినైనా మేము బలవంతంగా చర్చీలకు తీసుకొని వచ్చాం మేము, కనుక్కోండి.
అనుకోకుండా, సత్యం తెలుసుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉన్నారు. జాగ్రత్త. మీరు సనాతన భారతదేశాన్ని గురించి, సనాతన మతాన్ని గురించి మాట్లాడుతున్నారు. సనాతనలో స్త్రీ లక్షణాలు, స్త్రీ విధానాలు వేరు. కానీ ఈరోజు మరి కొంతమంది కనపడుతున్నటువంటి విధానం వేరుగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. జాగ్రత్త. దైవజనుడు షాలేం రాజు గారిని గురించి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎంతోమందికి ఆశీర్వాదకరంగా దేవుడు ఆయన్ని వాడుకుంటా ఉన్నాడు. తెలుగు రెండు రాష్ట్రాలు మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలో ఇతర దేశాల్లో కూడా చాలామంది దైవజనుడిని, ఆయన వ్యాఖ్యలని, ఆయన యొక్క బోధనల్ని వింటూ చాలామంది ఆత్మీయంగా బలపడతా ఉన్నారు. చాలామంది ప్రభుని వెంబడిస్తూ ఉన్నారు. అలాంటి ఒక శ్రేష్టమైన మంచి దైవజనుడిని దూషిస్తూ ఉన్నారు, ద్వేషిస్తూ ఉన్నారు. దీనిని గురించినటువంటి ఖచ్చితమైనటువంటి లెక్క మీరు చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త. దయచేసి క్రైస్తవ సహోదరి సహోదరులారా గమనించండి. ట్రోల్ అవుతున్నటువంటి వీడియోల్ని చూసి భ్రమపడొద్దు, మోసపోవద్దు. అపవాది చాలా కుయుక్తిగా పనిచేస్తూ ఉన్నాడు. రకరకాలుగా ఏర్పరచబడిన వారిని సైతం భ్రమపరచడానికి రకరకాలుగా వ్యక్తుల్ని వాడుకుంటూ ఉన్నాడు. మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎదురవుతున్నటువంటి ఈ ప్రమాదాలన్నిటినీ, ఈ విధమైన విషపూరితమైన మాటల్ని మనందరం ఎదుర్కొని సరైనటువంటి రీతిలోనికి నడిపించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. వారు మాట్లాడుతున్నటువంటి మాటలకి మీరు కూడా కామెంట్స్ చేయండి, చెప్పండి, తెలియపరచండి. మీరు కూడా గళం విప్పండి, వాళ్ళని కూడా ప్రశ్నించండి. వాళ్ళు ఉండేటువంటి విధానం ఏంటి, వాళ్ళు మాట్లాడేటువంటి విధానం ఏంటి. ప్రతి క్రైస్తవుడు కూడా దీని గురించి జాగ్రత్త పడకపోతే రాబోయేటువంటి దినాల్లో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా స్పందించాలి అని ప్రభు పేరట నా మాటలు ముగిస్తూ ఉన్నా.